హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. దోశలు క్రిస్పీగా చక్కగా మంచి కలర్ తోటి ఎలా రావాలో నేను మీకు ఈరోజు చేసి చూపిస్తున్నానండి. హోటల్స్లో వాళ్ళు చక్కగా ఈ దోశలు ఎర్రగా కాల్చి రౌండ్ చుట్టి తీసుకొస్తుంటే వీళ్ళకి ఎట్లా వస్తాయా ఇంత బాగా అని అనిపించేది. కానీ అలా మనం కూడా చేసుకోవచ్చు, చాలా చాలా ఈజీ అని నాకు అర్థమైంది. ఈ దోశలు ఇలా క్రిస్పీగా మంచి కలర్ తోటి టేస్ట్గా ఎలా రావాలో నేను ఈ వీడియోలో మీకు చూపించాను. ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇలా 3 గ్లాసులు పోసుకుని దోశల పిండికి నేను ఇందులో స్టోర్ బియ్యమే పోస్తాను, ఇవైతేనే బాగుంటాయి. 6 గ్లాసులు పోసుకుని ఇవి శుభ్రంగా 2-3 సార్లు కడిగి నానబెట్టుకోవాలి. ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, మెంతులు కూడా వేసుకోవాలండి. శుభ్రంగా 2-3 సార్లు కడిగేసేసుకుని ఇలా నానబెట్టేసుకోవాలి. 7-8 గంటలు నానిన తర్వాత పప్పు చూసారా చక్కగా నానిపోయింది. మళ్ళీ ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసేసుకుని మనం గ్రైండర్లో గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా గ్రైండర్లో వేసేసుకోవాలి మనం. దోశల పిండి ఒక నైట్ అంతా బయట పెట్టాను. చూడండి బాగా పొంగింది చక్కగా. ఇట్లా పొంగితేనే దోశలు మనకి బాగా వస్తాయి. నేను పిండి గ్రైండ్ చేసి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. కొంచెం అవసరమైన వరకు బయట పెట్టుకున్నాను. నైట్ అంతా బయట పెట్టాను. చూసారా బాగా పొంగింది. ఇప్పుడు మనం ఇందులోకి నేను కొంచెమే బయట పెట్టుకున్నాను కాబట్టి కొంచెమే నానబెట్టుకుంటున్నాను. అటుకులు ఒక గుప్పెడు నానబెట్టుకోవాలి నీళ్ళలో. ఇదిగోండి అంతే. మీరు కూడా అంతే క్వాంటిటీని బట్టి నానబెట్టుకోండి. ఒక 10 నిమిషాలు కడిగి పెట్టేసుకుంటే చాలు. ఒక 2 సార్లు దీన్ని శుభ్రంగా కడిగి వేస్తే దీంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. దాన్ని గ్రైండ్ చేసేసుకుని ఈ దోశల పిండిలో కలిపేసుకోవాలి మనం. చూసారా అటుకులు చక్కగా నానిపోయాయి. దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుని దోశల పిండిలో కలిపేసుకుందాం. అటుకులు ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని మనం ఇప్పుడు ఈ దోశల పిండిలో కలిపేసుకుందాం. చూసారా పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. పెనం మీద అలా ఈజీగా పడిపోవాలి. ఇప్పుడు మీకు నేను ఒక సీక్రెట్ చెప్తానండి. దోశలు చక్కగా మంచి కలర్ తోటి క్రిస్పీగా రావాలి అంటే ఒక స్పూన్ షుగర్ మీరు ఇందులో వేసేయండి. ఈ షుగర్ వేయటం వల్ల దోశలు అనేవి మంచి కలర్ వస్తాయన్నమాట. తర్వాత ఇంకొక సీక్రెట్, 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా అది. ఇది మాత్రం మీరు స్కిప్ చేయొద్దు, అసలు మర్చిపోకుండా వేసుకోండి. దోశలు చాలా క్రిస్పీగా చక్కగా వస్తాయి. ఒక 5 మినిట్స్ మనం పక్కన పెట్టేద్దాం. ఈ రవ్వ అనేది ఈ దోశల పిండిలో కొంచెం నానుతుంది. పెనం వేడి కింద చూద్దామండి.
చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో మంచి కలర్ తోటి. మళ్ళీ రెండో దోశ వేసుకునేటప్పుడు ఇందాకట్లాగే కొంచెం నీళ్ళు చల్లుకోండి. వేసుకునే ప్రతిసారి ఇలాగే నీళ్ళు చల్లి ఒక కాటన్ క్లాత్తో కానీ లేకపోతే టిష్యూ పేపర్తో కానీ తుడిచేసేయండి నీట్గా. అప్పుడు ఆ వేడి తగ్గుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ట్రాన్స్పరెంట్గా కాలిన తర్వాత అప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. చూసారా అంతా కాలింది చక్కగా. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. చక్కగా ఇలా పుయ్యండి. చూసారా దోశ ఎంత చక్కగా కాలిందో. దీన్ని మీకు నచ్చిన షేప్లో మడుచుకోండి.
जैसी है तू मेरी आदतें कैसे भूलूं भला।
అసలు ఇలా అల్లం పచ్చడి పల్లీ చట్నీతోటి కలిపి తింటే అసలు ఇంకా వేరే లెవెల్ అండి, ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, అప్పుడు తెలుస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. ఇలా మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.